హాయ్ అండి, నా పేరు శశిధర్. నేను ఒక ఎంఎన్సీ కంపెనీలో హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను. నా లైఫ్లో జరిగిన చిన్న చేంజ్ గురించి షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. యాక్చువల్గా నేను చిన్నప్పటి నుండి non veg lover, like chicken, mutton, చేప, రొయ్య ఇవి చాలా ఇష్టంగా తినేవాడిని. నో సో నేను చిన్నప్పటి నుండి కాస్త బొద్దుగానే ఉండేవాడిని అండి. నేను రీసెంట్గా వర్క్ చేస్తున్నప్పుడు లైట్గా ఇక్కడ లైట్గా నడుము నొప్పి రావడం, లైట్గా మోకాల దగ్గర చిన్న పెయిన్ స్టార్ట్ అయింది. సర్లే ఎక్కువ గంటలు కూర్చుని ఆ ఆఫీస్ వర్క్ చేయడం వల్ల కొంచెం పెయిన్ వస్తుందేమో అని నేను లైట్ తీసుకున్నాను అండి. సరే ఏమైంది, రీసెంట్గా నేను మా ఫ్రెండ్ ఏదో చిన్న పని మీద ఉండి బయటికి వెళ్ళామండి. అక్కడ ఒక వెయిట్ మిషన్ ఉంది. సరే ఊరికే వెయిట్ చెక్ చేసా, చూస్తే నా వెయిట్ నైంటీ టూ కేజీస్ ఉన్నా అండి. చూసి నేనే షాక్ అయిపోయా, ఏంటి ఇంత లావ్ అయిపోయినా ఏంటి అని. సో సరే వెయిట్ లాస్ అవ్వాలని అర్థమైంది. నేను చెప్పా కదా చిన్నప్పటి నుండి కాస్త బొద్దుగా ఉండేవాడిని. సో నేను లైఫ్లో చాలాసార్లు వెయిట్ లాస్ అవుదామని జిమ్కి వెళ్ళా, గ్రౌండ్కి వెళ్ళా, సరే పది రౌండ్లు వేసా, పదకొండు రౌండ్లు వేసా, ఫుడ్ తగ్గించి తిన్నా. దానివల్ల నా మొహం అంతా పీకిపోయి నీరసం అయిపోయి ఆకలేసి కొంచెం ఏదో కొన్ని రోజులు చేశాను కానీ అది ఎక్కువ ఎఫెక్ట్ లేదండి. మహా అయితే టూ టు త్రీ కేజీస్ తగ్గేవాడిని కానీ మధ్యలో ఆపేసేవాడిని. సర్లే సరే ఓకే, ఇప్పుడు మళ్ళీ వెయిట్ తగ్గాలి ఎలారా బాబు అని ఆలోచిస్తున్న టైంలో నాకు లక్కీగా హోలిస్టిక్ హెల్త్ కమ్యూనిటీ అని ఒక టీం నాకు పరిచయం అయిందండి. నేను అందులో జాయిన్ అయ్యాను. ఇందులో ఆ కోచెస్ ఫ్యూ మన డైట్ చేంజెస్, చిన్న డైట్ చేంజెస్, మన లైఫ్ స్టైల్ చేంజెస్ సజెస్ట్ చేస్తారండి. మీరు నమ్మండి, నేను నాకు నచ్చిన ఫుడ్ చికెను, మటన్ అన్ని నాన్ వెజ్ తింటూ ఎటువంటి ఎక్సర్సైజ్ ఎక్సర్సైజెస్ లేకుండా థర్టీ డేస్లో సిక్స్ కేజీస్ తగ్గానండి. నిజంగా నమ్మండి. మీరు కూడా మీరు వెయిట్ లాస్ అవుదాం అనే ఐడియాలో ఉంటే ఈ కింద కనిపించే WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మీకు సజెషన్స్ ఇస్తాను, మా కోచెస్తో మాట్లాడిస్తాను. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్లో ఎవరైతే ఓవర్ వెయిట్తో బాధపడుతుంటే వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.